నమస్తే, welcome to K T V. నేను మీ ఉమా. వరదల వల్ల నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని సీఎం చంద్రబాబు అన్నారు. వరి పంట నష్టానికి ఎకరానికి పదివేల రూపాయలు, హెక్టారుకి ఇరవై ఐదు వేల రూపాయలు పరిహారం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. వరదలతో ఎక్కువగా నష్టపోయింది రైతులే అని సీఎం చంద్రబాబు అన్నారు. వరి పంట నష్టానికి ఎకరానికి పదివేల రూపాయలు, హెక్టారుకి ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు.
ఈ ప్రాంతంలో చాలా ప్రాంతాలు మునిగిపోయినాయి. ఎక్కువగా జగ్గంపేట, కొద్దిగా పెద్దాపురం, అదే సమయంలో కిందనైతే పిఠాపురం, ఈ ప్రాంతాలు బాగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. కలెక్టర్ గారు సమయస్ఫూర్తిగా యాక్ట్ చేశాడు. దానివల్ల కొంతవరకు ఇబ్బంది తగ్గించాడు. ఇప్పుడు కిర్లంపూడి ప్రాంతం మొత్తం పరిసర ప్రాంతాలు దెబ్బతిన్నాయి. మొన్నే డిప్యూటీ సీఎం కూడా పిఠాపురానికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అక్కడంతా కూడా ఒక రోజంతా ఉండి సమీక్షలు చేసి అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. దానిపైన నేనైతే పది రోజులు కృష్ణా వరదల సందర్భంగా విజయవాడ మొత్తం దెబ్బతినింది. ఇవన్నీ జరగడానికి కారణం మీరు ఆలోచిస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం. ఆ రోజు నేను చాలా స్పష్టంగా ఏలేరు ప్రాంతంలో, ముఖ్యంగా పిఠాపురం ఏరియాలో వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతూ ఉంది. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ వలస తగ్గించాడు. నేను అందుకే నిర్ణయం చేశాను, పదివేలు పదిహేడు వేల నుంచి ఒకేసారి ఇరవై ఐదు వేల రూపాయలు హెక్టార్కి ఇవ్వడానికి నిర్ణయం చేశాం. ప్రతి ఎకరాకు కనీసం పదివేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంటుంది. రెండున్నర ఎకరాలంటే ఒక హెక్టార్ కాబట్టి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడికే వచ్చినప్పుడు ఊర్లోకి నీళ్లు వచ్చాయి.
ఈ నెల పదిహేడవ తేదీలోపు వరద పరిహారం అందజేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. వ్యవసాయం, పశువులు, హార్టికల్చర్ నష్టాలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. ఉప్పుటేరు, ఎర్రకాలువ వరదలను నివారించేందుకు చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు అన్నారు. ఉప్పుటేరుకు రెగ్యులేటర్ నిర్మాణం విషయంలో సీరియస్ గా పరిష్కారం ఆలోచిస్తామన్నారు. త్వరలోనే పోలవరం ప్రాజెక్టు పనులు చేపట్టి వేగంగా పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఏలేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించారు. ముంపుపై ఆరా తీశారు. ఏపీలో భారీ వర్షాలు, వరదలతో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక అంచనా చేసింది. వ్యవసాయ శాఖకు మూడు వందల ఒక్క కోట్లు, మత్స్యశాఖకు నూట యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు వాటిల్లినట్లు తెలిపింది. ఏపీలో భారీ వర్షాలు, వరదలకు ఐదు పాయింట్ రెండు లక్షల ఎకరాల్లో వ్యవసాయ, ఉద్యానవన పంటలకు నష్టం వాటిల్లినట్లు వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. రైతులకు మూడు వందల నలభై ఒక్క కోట్ల ఇన్పుట్ సబ్సిడీ అవసరమని తెలిపింది. పదహారు జిల్లాల్లో నాలుగు పాయింట్ ఐదు మూడు లక్షల ఎకరాల్లో వ్యవసాయ పంటలు, పన్నెండు జిల్లాల్లో నలభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు ఎకరాల్లో ఉద్యాన పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపింది.